ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ పత్రికా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అవిభక్త వరంగల్ జిల్లా ప్రజాప్రతినిధుల ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా వాసుదేవరెడ్డి గారు మాజీ వికలాంగుల శాఖ చైర్మన్ గారు, నియోజకవర్గ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, పార్టీ ప్రతినిధులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, Station Ghanpur నియోజకవర్గ కోఆర్డినేటర్ కేసిరెడ్డి మనోజ్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్టు చేసి నేటికి పద్నాలుగు రోజులు అవుతా ఉంది. ఇప్పటి వరకు బెయిల్ రాకుండా ఇక్కడున్న రాజకీయ శక్తులు, ప్రత్యేకంగా Kadiyam Srihari గారు పర్సనల్గా తీసుకొని కక్ష సాధింపు చర్యలు, కుట్ర రాజకీయాలు చేస్తూ ఈరోజు మరి పగ తీర్చుకుంటున్నట్టు కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఆనాడు Kadiyam Srihari గారు టీడీపీలో ఉన్నప్పుడు అక్రమ కేసులు, అక్రమ నిర్బంధాలు, అదేవిధంగా దౌర్జన్యాలు, ఎన్కౌంటర్లు ఆ రోజు చేసిండు. ఆ రోజు బక్క రాజేశ్వర రెడ్డి గారని మరి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం గణపురం నియోజకవర్గం నుండి మొట్టమొదటిసారిగా బయటకు వచ్చిన నాయకుడు బక్క రాజేశ్వర రెడ్డి మల్కాపూర్. ఆయనను అనేక రకాలుగా చిత్రహింసలకు గురిచేసి ఒక ఎన్కౌంటర్ మాత్రమే చేయలేదు, కానీ ఆయన కొన్ని నెలల వరకు మరి లేవకుండా థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొట్టించిన సందర్భము, ఏ నేరం లేదు, ఓన్లీ జై తెలంగాణ అనడమే నేరంగా ఆ రోజు పరిగణించి ఆయన అంత కష్టపెట్టిన నాయకుడు Kadiyam Srihari గారు. ఇప్పటికీ దాదాపు ఆరు నెలల్లో ఈ రోజుతో ఒక కేసుతోటి ఏడు ఏడుగురిని ఇప్పటికీ అక్రమంగా అరెస్ట్ చేసి ఓన్లీ రాజకీయ దురుద్దేశంతో, రాజకీయంగా కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు ఇచ్చిన హామీలు చేస్తలే, నెరవేర్తలేదని ఒక కారణమైతే, రెండవది Kadiyam Srihari నమ్మించి మోసం చేసిండు.
కేసీఆర్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు Kadiyam Srihari గెలిస్తే పూర్తి చేస్తాడని ఆయన గెలిపించుకుంటే ఈరోజు నమ్మించి మోసం చేయడం జరిగింది. నమ్మించి ఓటేస్తే ఏదో నమ్మించి నానబోస్తే పుచ్చి బుర్రెలైనట్టు ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి అక్కర్లాని వాడయ్యిండు Kadiyam Srihari. అంతేకాకుండా కుక్కిన పేన్ లెక్క ఉండకుండా మరి ఈరోజు తెల్లారులేస్తే కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కవితక్కను మరి అనేక రకాలుగా మరి తిట్టే కార్యక్రమం కూడా చేస్తాడు. వీటన్నిటికీ నిరసంగా లేదా నియోజకవర్గ గొంతుకగా కేఎంఆర్ ఛానల్ ద్వారా లేదా రైతు ధర్నా కార్యక్రమంలో లేదా పత్రికా సమావేశాలు అనేక సందర్భాల్లో మనోజ్ రెడ్డి గారు మరి నిర్భయంగా మాట్లాడడంతో ఈరోజు ఆయనను అక్రమంగా అరెస్ట్ చేసి మరి దాదాపు పద్నాలుగు రోజులు అవుతుంది. బేషరతుగా వెంటనే ఆయన మీద పెట్టిన కేసులన్నీ ఎత్తివేసి బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఇప్పటికైనా ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో చొరవ చూపండి. ఇప్పటికి పదమూడు నెలలు అయిపోయింది, ప్రజలు కొరిగింది ఏం లేదు. అంతేకాకుండా తగుదునమ్మా అని చెప్పేసి అప్రజాస్వామికంగా నైతిక విలువ లేకుండా ఒక పార్టీ నుండి గెలిచి ఆ పార్టీకి రాజీ పార్టీకి రాజీనామా చేయకుండా, గెలిచిన పదవికి రాజీనామా చేయకుండా ఈరోజు మరి మళ్ళీ తగుదునమ్మా అని చెప్పేసి అభివృద్ధి కోసం అని చెప్పేసి కళ్ళబుల్లి కబుర్లు చేసి చెప్తున్న Kadiyam Srihari ఇప్పటికైనా మరి ఆయన ప్రవర్తనలో మార్పు రావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఆయన ఎన్ని కేసులు పెట్టినా కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఎవరు కూడా భయపడడానికి సిద్ధంగా లేరు. ఆయన కాదు, వందలాదిగా జైలు భరో కార్యక్రమం పెట్టి అందరూ జైలుకు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తూ.
పత్రికా సమావేశానికి హాజరైనటువంటి Station Ghanpur B R S party incharge మాజీ ఉప ముఖ్యమంత్రి గారు మన రాజయ్య గారికి, అదేవిధంగా మాజీ వికలాంగుల చైర్మన్ వాసుదేవరెడ్డి గారికి, ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులకు, మన మాజీ ప్రజాప్రతినిధులకు, కార్యకర్తలకు మరియు ముఖ్యంగా పిలువగానే వచ్చినటువంటి పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. గడిచిన పద్నాలుగు నెలల్లో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్ వచ్చి తర్వాత ప్రజలందరూ కూడా ఏదో రకంగా ప్రతి వర్గానికి అనుకోండి, ప్రతి మతానికి అనుకోండి, ప్రతి ఒక్క గ్రామాలు అనుకోండి, మండలాలు అనుకోండి, కాన్స్టిట్యున్సీలు అనుకోండి, ఎక్కడ చూసినా ఈ కాంగ్రెస్ పాలనలో నరక యాతనే తప్ప ఒక్క మంచి కార్యక్రమం చేసినట్టు ఎక్కడ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఏడ చూసినా నాకు తెలిసి రాజన్న ఎక్స్పీరియన్స్లో, నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్లో ఎక్కడ కూడా ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సర్కార్ను తిట్టినన్ని తిట్లు నాకు తెలిసి ఏ ప్రభుత్వాన్ని కూడా ఏ ప్రభుత్వాన్ని కూడా తిట్టినట్టు సందర్భాలు లేవు. ఎందుకంటే ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ఓట్లు వేయించుకున్న తర్వాత వచ్చుడితోటే డిసెంబర్ తొమ్మిది నాడే రైతు రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చి ఒకటే దఫాలో రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి ఎక్కడ కూడా చేయకుండా నలభై రెండు వేల కోట్ల రుణమాఫీని ముప్పై రెండు వేల కోట్లని చెప్పి తర్వాత ఇరవై రెండు వేల కోట్లని లాస్ట్కు చివరికి పదిహేను వేల కోట్లతోటి సరి చేసి అక్కడ అరా అక్కడ అరా చేసేసి ఎక్కడ కూడా పూర్తి ఫిఫ్టీ పర్సెంట్ కూడా రైతు రుణమాఫీ చేయకుండా రైతులను మోసం చేసినటువంటి సర్కార్ ఏదైనా ఉంది అంటే రేవంత్ రెడ్డి సర్కార్. పెన్షన్లే కావచ్చు, మేము వచ్చుడితోటే ఈరోజు రెండు వేల పెన్షన్ తీసుకుంటుర్రు, మేము వచ్చుడితోటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటారని చెప్పారు. అది మోసం చేశారు. ప్రతి వర్గాన్ని, ఏ వర్గాన్ని కూడా వదలలే. రైతు బంధు, రైతు భరోసా కింద ఇప్పుడు పదివేల రూపాయలు వస్తున్నాయి, మేము వస్తే పదిహేను వేల రూపాయలు అని చెప్పి మోసం చేసి పన్నెండు వేలకి కుదించి అది కూడా ఇప్పటి వరకు ఎకరం కూడా పూర్తిగా అయినటువంటి సందర్భం. పద్నాలుగు నెలల్లో రైతు బంధు కోసం మనం పెట్టిన కే కేసీఆర్ గారు బట్టి కేసీఆర్ గారు వచ్చినట్టు రైతు బంధు పైసలు తప్ప రైతు భరోసా కింద ఇప్పటి వరకు పూర్తిగా ఎకరం పైసలు కూడా ఇవ్వలేని విషయం. ఇవన్నీ రైతులకు కానీ ప్రజలకు కానీ మహిళలకు ఇరవై ఐదు వందలు కానీ అనేక స్కీములు వాళ్ళు ఇచ్చినట్టు నాలుగు ఫోర్ ట్వంటీ హామీలు ఫోర్ ట్వంటీగానే మిగిలిపోయే పరిస్థితి ఉంది తప్ప ఒకటి లేదు. ఈ ఫోర్ ట్వంటీలు ఈ పద్నాలుగు నెలల్లో ఫోర్ ట్వంటీలు హామీలేమో కానీ నలభై రెండు సార్లు మాత్రం రేవంత్ రెడ్డి సర్కార్, రేవంత్ రెడ్డి మంత్రులు, ఎమ్మెల్యేలు ఢిల్లీ యాత్ర బట్టి ఢిల్లీ తిరుగుతున్నారు, ఢిల్లీ వాళ్ళ చుట్టూ తిరుగుతున్నారు తప్ప ప్రజల యొక్క క్షేమం, ప్రజా సంక్షేమం ఈ యొక్క దేని గురించి కూడా ఆలోచన లేదు ఈ ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్కి. అట్లనే కులగన్న పేరుతోటి ప్రజలందరినీ ఇబ్బంది పెట్టి అన్నీ కూడా తీసుకుంటా అని చెప్పి కులగన్న పేరు బీసీ కులగన్న పెట్టి బీసీలను మోసం చేశారు. ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల మంది బీసీలనే లేకుండా ఓటు దీనిలో లిస్టులో లేకుండా బీసీ కులగన్న లేకుండా చేసిన పార్టీ ఏదైనా ఉంటే బీసీ కులం, బీసీ వాళ్ళని కూడా మోసం చేశారు. ఎస్సీ ఎస్సీ కుల వర్గీకరణ అని చెప్పి ఎప్పుడైతే మందకృష్ణ మాదిగా ముందుకు వచ్చేసి లక్ష డప్పులు అది అని చెప్పి ఎట్లయితే సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత ఆర్డర్ని అమలు చేయట్లేదని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుండ్రు. దీనికి బీఆర్ఎస్ పార్టీ అందరూ కూడా మద్దతు చెప్తూ ప్రజలందరూ ఎస్సీ కులగణన అయిపోవాలని చేసి పెద్ద ఉద్యమం వస్తుందని చెప్పి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి అలవాటు. మన ఉద్యమంలో మీరందరూ కూడా చూశారు, తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచుతుంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చి నాన్సుడు అలవాటు. అదేవిధంగా కూడా ఈరోజు కూడా ఎస్సీ కులగణన ఏబీసీ అని చెప్పి దాన్ని ఎప్పుడు అమలు చేస్తారు, వచ్చుడు ఎప్పుడు ఉద్యోగాలకు అవకాశ ఉద్యోగ విద్య అవకాశాల వల్ల ఎప్పుడు చేస్తారు, ఏది చెప్పకుండా చట్టబద్ధ చేయకుండా దాన్ని ఆ విధంగా నానబెట్టి మేము చేసినామని అటు అటు ఒక కులస్తులను ఎంకరేజ్ చేస్తారు, ఇటు ఒక కులస్తులను ఎంకరేజ్ చేసి వాళ్ళని కూడా మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, రేవంత్ రెడ్డి చేసే మోసాలు, మాయ మాటలు, పకీరు మాటలు అన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అదేవిధంగా ఇదొకటి ఒక వంతు అయితే ఇక ఈ రాష్ట్రంలో రేవంత్ సర్కారు పగ సర్కారు, ఒక కుల ఒక కక్షతోటి సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళందరినీ మీ కక్షగా కేసులు పెట్టడము, అదేవిధంగా కే కేసు హరీష్ రావు మీద కేసులు పెట్టడము, కేటీఆర్ మీద కేసులు పెట్టడము, కేటీఆర్ మీద అయితే ఇప్పటికీ పది పన్నెండు కేసులు పెట్టడము మీరందరూ చూసారు. ఫార్ములా కేసు మీద కేసు పెట్టేసి చాలా హంగామా క్రియేట్ చేసడం, అదేవిధంగా కే హరీష్ రావు మీద ఫోన్ ట్యాపింగ్ కేసులు పెట్టి అన్ని కూడా కేసులు పెడితే ఏ కేసు కూడా ఎవరు భయపడటం లేరు. రేవంత్ రెడ్డి ఎన్ని కుట్రలు చేసినా, సోషల్ మీడియా ఎందుకు పెట్టినా, రోజు సోషల్ మీడియాలో నువ్వు ఎన్ని కేసులు సోషల్ మీడియాలో పడితే ఒక అబ్బాయిని ఏ ఒక నేరస్తుడిలాగా, ఒక లాగా ఒక కాపీ ఇచ్చి బెంగళూరులో దుబాయ్లో పనిచేసే అతన్ని బెంగళూరుకు వస్తే బెంగళూరుకి వెళ్ళి పట్టుకొచ్చి సెంట్రల్ జైల్లో పెట్టి సోషల్ మీడియా వస్తే ఇట్లాంటి బొచ్చడి మందిని ఒక వందల నుంచి వేల మందిని సోషల్ మీడియాలో కేసులు పెట్టి చాలామందిని కూడా నిర్బంధం చేశారు. కానీ ఏ నిర్బంధాలు కూడా ఎవరు భయపడే పరిస్థితి లేదు. ఎందుకంటే నువ్వు ఎంత నిర్బంధం చేస్తావో సోషల్ మీడియాలో స్వేచ్ఛగా ప్రజలందరూ కూడా చిన్న వయసు తేడా లేకుండా ముసలి డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు నిలదీస్తారు, నిలదీస్తున్నారు కూడా. కాబట్టి మీరు ఎన్ని కుట్రలు చేసినా, రేవంత్ రెడ్డి సర్కార్ ఎన్ని కుట్రలు చేసినా ఏమీ లేదు. అక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ తుగ్లక్ పాలన చేస్తే ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో మరొక తుగ్లక్ తయారై ఒక రాక్షస పాలన, స్టేషన్ ఘన్పూర్లో కూడా రాక్షస పాలన. Kadiyam Srihari అనే వ్యక్తి టీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ పార్టీ మీద గుర్తు మీద గెలిచి పార్టీ మారి ఈ చరిత్రలో కూతురు కోసం పార్టీ మారి చరిత్రహీనుడిగా మిగిలిపోయిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే Kadiyam Srihari గారే మిగులుతారు తప్ప ఇంకా ఇంకా ఎవరు మిగిలరు. ఎందుకంటే డెబ్బై ఐదేళ్ల వయసులో ఆయన నిజాయితీగా రిటైర్డ్ కావాల్సిన వయసులో ఒక్కసారి ఎమ్మెల్యే అయిపోయి నేను రిటైర్డ్ అవుతా అని చెప్పి కేసీఆర్ అడుగు అడిగి మరీ పోటీ చేసి ఈ ఒకసారి చివరి అవకాశం ఇయ్యని పోటీ చేసి గెలిచి టీఆర్ఎస్ పార్టీ మీద గుర్తు మీద గెలిచి కూతురు కోసం ఆయన ఆత్మాభిమానాన్ని, ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ను అన్నిటిని కూడా తాకట్టు పెట్టి అమ్ముడు పోయి కాంగ్రెస్ పార్టీకి అంతకుముందు రేవంత్ రెడ్డిని ఎన్నెన్ని తిట్లు తిట్టాడు. ఒక దొంగకే ఒక దొంగ ఒక దొరికిపోయిన దొంగ ఒక సూటు కేసు, ఒక ఓటుకు నోటు కేసు పైన దొంగ కింద నేను పనిచేస్తా అన్న వ్యక్తి పోయి ఓటుకు నోటు కేసు కింద ఈయన మరి దొరికిన దొంగ దగ్గర పనిచేస్తే దొంగ కింద పనిచేస్తూనే ఏమంటారో ప్రజలందరూ కూడా ఆలోచిస్తారు. మీకు నిజంగానే Kadiyam Srihari గారు, మీరు మీ వ్యక్తిగతంగా ప్రజలందరూ కూడా సోషల్ మీడియా ద్వారా విమర్శిస్తే, మీరు ఇప్పటికి నేను ఆ జైల్లో ఉన్నటువంటి మనోజ్ రెడ్డి గారిని కలవడం జరిగింది. కక్షపూరితంగా కేసులు పెట్టి మనోజ్ రెడ్డిని తో పాటు అక్కడ చాలామంది ఐదారు మంది, ఒక అతను సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే వన్ మిలియన్ వచ్చిందట, అతన్ని కూడా వన్ మిలియన్ వ్యతిరేకంగా నన్ను తిడితే పరశురామ్ అనే వ్యక్తిని ఆయనను కూడా లోపల పెట్టడం జరిగింది. అట్లే ఆ జైల్లో సబ్ జైల్లో ఐదారుగురు మంది కూడా Kadiyam Srihari గారు బాధ్యత ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు, మేమేం కడియం శ్రీహరికి భయపడే ప్రసక్తే లేదు సార్, నిజాన్ని నిర్భయంగా చెప్తాం. ఖచ్చితంగా ఇంకా సోషల్ మీడియాలో ఇంకా కూడా ఎక్కడైతే వీలైతే Kadiyam Srihari గారు ఎక్కడ తప్పులు చేస్తే అక్కడ ఖచ్చితంగా నిలదీస్తాం, ఈ కేసులకు ఏం భయపడమని ఖచ్చితంగా చెప్తున్నారు. మనోజ్ రెడ్డి కూడా ధైర్యంగా చెప్తున్నాడు, నేను ఒక కేఎంఆర్ ఛానల్ ద్వారా ఆయన విమర్శించడం వల్ల నా మీద పగబట్టి నా మీద మూడు కేసులు పెట్టి లోపల పెట్టి అన్నాడు. ఖచ్చితంగా పార్టీ ఏ సోషల్ మీడియా ద్వారా ప్రజలను ప్రజల కోసం పార్టీని కాంగ్రెస్ పార్టీ నిలదీస్తుందో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ నాయకత్వంలో ఖచ్చితంగా అండగా ఉంటాం, ఖచ్చితంగా నిలదీస్తాం. Kadiyam Srihari గారి యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన యొక్క క్యారెక్టర్ని అంతా కూడా కే ఆయన యొక్క కూతురు సీటు కోసం ఆయన దానికోసం అమ్ముకోవడం జరిగింది. ముందు రాజన్న చెప్పినట్టు ఇంతకుముందు తెలుగుదేశంలో పార్టీలు ఉన్నప్పుడు కక్ష పెట్టి కేసులు పెట్టించేదని విన్నాం తప్ప పదేళ్లలో మన రాజన్న డైరెక్షన్లో Station Ghanpur లో ఆ పప్పులు ఉడకనీయలే కాబట్టి, ఇక్కడ ఎంటర్ కానీయలే కాబట్టి ఒక్కెవరు కూడా ప్రశాంతంగా ప్రజలు పదేళ్ళు ప్రశాంతంగా ఎవరి పని వాళ్ళు చేసుకునే విధంగా ఉండే. మళ్ళీ ఎమ్మెల్యే అయ్యి పార్టీ మారి కాంగ్రెస్ పార్టీకి మారి వ్యక్తిగతంగా కోపం ఆయన అయితే విమర్శిస్తున్నారో ఆయన వ్యక్తిగతంగా కేసులు పెట్టేది మంచి పద్ధతి కాదు, నీ వయసుకు మంచిది కాదు. ఎందుకంటే నువ్వు డెబ్బై ఐదేళ్ల వయసులో ఈ మా ఇప్పుడు పెట్టేసి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇప్పటికైనా కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేసి సోషల్ మీడియా ద్వారానో వ్యక్తిగతంగానో విమర్శిస్తే కేసులు పెడతామని నీ బెదిరింపులకు ఎవరు భయపడరని ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. నిజంగా నీ వ్యక్తిత్వమే, నీ క్యారెక్టరే నీకు ఉండి ఉంటే రేపు పొద్దున్నే టీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన, బీఫామ్ మీద గెలిచిన నువ్వు ఇమ్మీడియట్లీ రాజీనామా చేసి ఎలక్షన్లకు పోవాలి తప్ప ఇలాంటి పిచ్చి మాటలు ఏమేం మాట్లాడినావు పదేళ్లలో? కేసీఆర్ లాంటి గొప్ప నాయకుడు లేడన్నాడు. కేసీఆర్ కాళేశ్వరం గురించి ఈ రోజు ఆయన కంపు వస్తుందట, కాళేశ్వరం దాంట్లో అవినీతి కనిపిస్తుందట. ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్టులో పెట్టినప్పుడు నీ అంత గొప్ప నాయకుడు లేడు, ఈ క్రియేట్ చేసిన గొప్ప చెప్పిన మాటలు ఇంకా వీడియోల రికార్డులో ఉన్నాయి. ఆ రోజు నువ్వు క్యాబినెట్లో ఉండి సంతకాలు పెట్టి అన్నీ చేసి క్యాబినెట్లో కానీ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పార్లమెంట్లో కానీ నువ్వు చాలా గొప్పగా కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు గొప్ప ప్రాజెక్టుగా వర్ణించి ఇంత తక్కువ టైంలోకి వచ్చింది గొప్పలు చెప్పిన నీ అవసరం కోసం ఎవరినైనా పొగుడుతావు, నీ అవసరం తీరిపోతే ఎవరినైనా తిడతావు అనే విషయం నీ చరిత్రలో నిలిచిపోతుంది. నీ రాజకీయ చరిత్రలో నీ చివరి అంకంలో నీ యొక్క క్యారెక్టర్ అంతా కూడా బట్టబయలైపోయింది, అందరి ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. కేటీఆర్ని ఏమని పొగిడావు? ఈరోజు కేటీఆర్ హరీష్ రావును కేసీఆర్ను పట్టుకొని అవినీతి పరులని మాట్లాడుతున్నావు. కనీసం నీ ఆత్మ ఒక్కసారి ఆత్మ మీద చేసుకొని ఆలోచించు. నువ్వు ఎన్నిసార్లు చెప్పావు కేటీఆర్ గురించి. కేటీఆర్ లాంటి నాయకుడు నాకు చిన్న వయసుడైనా సరే ఆయన నాయకత్వంలో పనిచేయడానికి నాకు ఆనందంగా ఉంది. ఇట్లాంటి విజన్ ఉన్న నాయకుడు, ఇట్లాంటి గొప్ప నాయకుడు, అన్ని భాషల మీద అవ అవగాహన ఉన్న నాయకుడు, అన్ని ప్రజల గురించి అందరి గురించి చిన్న పెద్ద అన్న తేడకుండా నాలాంటి వయసు వాళ్ళను కూడా పెద్ద గౌరవించి ఇట్లాంటి నాయకుడు నేను చూడలే. కేటీఆర్ కింద మోమాటం లేకుండా చెప్తున్నా, నా వయసు పెద్దదైనా ఆయన నాయకత్వంలో పనిచేసినందుకు ఆనందంగా ఉందని చెప్పిన సందర్భాలు ఎన్నో. కానీ నీ అవసరం తీరిపోయింది, నీ కూతురికి ఎంపీ సీట్ వచ్చింది. నీ కూతురికి సీటు కోసం ప్రతి ఒక్కరి క్యారెక్టర్ని కానీ ప్రతి ఒక్కరిని కానీ ఏది పడితే విమర్శించడం మంచిది కాదు. నీ యొక్క క్యారెక్టర్ని కాపాడుకోవాలనుకుంటే ఇప్పటికైనా మానుకో. నీ అవినీతి బాగోదాలు మీరు ఎట్లా లెక్క నుంచి ఏ స్థాయిలో వచ్చారో అందరికి కూడా ప్రజలకు తెలుసు. కానీ మేము నీలాగా దిగజార్చి మార మాట మాట మాట్లాడదలుచుకోలేదు. మేము రాజకీయాల్లో ఉండాలనుకున్నాం కాబట్టి మేము ఏమి పిచ్చి పిచ్చిగా నీలాగా అబద్ధాలను పోరుగా చెప్పేటోళ్ళం కాదు. నువ్వు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులను విమర్శించడం ఎక్కడైనా మానుకో. మానుకోకపోతే ఖచ్చితంగా ప్రజలు తీర్పిస్తారు. రాబోయే కొద్ది రోజుల్లో ఖచ్చితంగా ఈ Station Ghanpur కి ఉప ఎన్నికలు రాబోతున్నాయి. మేము రాజీనామా చేయకుండా కోర్టు ద్వారా సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. కేటీఆర్ గారు త్వరలోనే త్వరలోనే ఒక నిర్ణయం రాబోతుంది. ఈ ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఇక్కడ ఖచ్చితంగా కేసీఆర్ గారు చెప్పినట్టు Station Ghanpur ఇన్ఛార్జ్ అయినట్టు రాజయ్య గారు ఇక్కడ అభ్యర్థిగా ఉండి ఆయనను గెలిపించుకొని నీ మీద లక్ష మెజార్టీతో గెలిపించి ఇక్కడి నుంచి తీసుకుపోతామని తెలియజేస్తూ, ఇప్పటికైనా మారి ఇక్కడ ప్రజలకు ఇచ్చిన హామీలను ఈ Station Ghanpur అభివృద్ధి కోసం అయితే పోరాడాలి తప్ప కుటుంబం పైన, కల్వకుంట్ల కుటుంబం పైన అబద్ధాలు మాట్లాడి అవసరాల కోసం నీకు ఒక పని అవసరం పడితే ఆ కుటుంబం మీద మాట్లాడి రేవంత్ రెడ్డి దగ్గర మెప్పు కోసం, కాంగ్రెస్ దగ్గర మెప్పు కోసం అన్ని అబద్ధాలు మాట్లాడి ఇకనైనా ఈ చివరి అంకెలో నీ యొక్క నీ యొక్క వయసు కన్నా అది ఇచ్చుకొని ఇప్పటికైనా నీ గౌరవాన్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కేసులకి నీ వ్యక్తిగతంగా సోషల్ మీడియా వాళ్ళు పెట్టే కేసులకి ఎవరు కూడా భయపడరు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ ఉంది, ఖచ్చితంగా అందరిని కూడా కాపాడుకుంటాం. మీరు అన్ని సోషల్ మీడియా మా కార్యకర్తలు కానీ లీడర్లకు కానీ ఎవరికి ఏదొచ్చినా కేటీఆర్ ఆజ్ఞ మేరకి ఖచ్చితంగా మీ అందరం కూడా వాళ్ళందరికీ కూడా మద్దతుగా ఉంటాం, సపోర్ట్గా ఉంటామని తెలియజేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా, రాహుల్ గాంధీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ బీజేపీ పార్టీకి బీ టీం మాత్రమే. ఆడ క్రేజీ వాళ్ళని ఓడించడం కోసం ముస్లిం వర్గంలో ఓట్లు చీల్చడం, సిక్కు వర్గాలలో ఓట్లు చీల్చి కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీల్చి ఆ రోజు ఈరోజు బీజేపీ గెలవడానికి కారకురాలు తప్ప వాళ్ళు ఎప్పుడు కూడా గుండు సున్నా గుండు సున్నా. కానీ ఇది రెండోసారి చరిత్రలో ఢిల్లీలో రెండోసారి గుండు సున్నాగా మిగిలిపోయిన పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు చెప్పిన రేవంత్ రెడ్డి గారు పోయి ప్రచారం చేసినా, ఇంకో ఇంకోళ్ళు వచ్చి ప్రచారం చేసినా, రాహుల్ గాంధీ ప్రచారం చేసినా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పాలన తెలంగాణలో ఫెయిల్యూర్ అయింది, కర్ణాటకలో ఫెయిల్యూర్ అయింది. ఈ స్కీములు చెప్పేసి ఏది కూడా అమలు చేయలే కాబట్టి ప్రజలందరూ కూడా, ఢిల్లీ ప్రజలు కూడా గమనించారు, మహారాష్ట్రలో గమనించారు. వీళ్ళకు బుద్ధి చాలని, కాంగ్రెస్కు బుద్ధి రావాలని జీరోకే పరిమితం చేసింది.